శ్రీ VNR న్యూస్ కి స్వాగతం. వేడుకగా శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం. అన్నమయ్య జిల్లా మదనపల్లి శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ పాలక మండలి ప్రమాణ స్వీకారం సోమవారం అత్యంత వేడుకగా జరిగింది. మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ గంగారపు నవీన్ కుమార్ చౌదరి, పాలక మండల సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ చైర్మన్ గంగారపు నవీన్ కుమార్ చౌదరిని ఆత్మీయులు ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ నూతన పాలక మండలి ఆలయ అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ధర్మకర్త పదవి స్వీకార పత్రము.
ధర్మకర్త పదవి స్వీకార పత్రము.
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము మరియు టౌన్ నందు వెలసి ఉన్న
అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలము మరియు టౌన్ నందు వెలసి ఉన్న
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి దేవస్థానం నందు
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నన్ను ధర్మకర్తగా
నన్ను ధర్మకర్తగా నియమింపబడిన కారణమున
నియమింపబడిన నేను నా శక్తి సామర్థ్యం వల్ల వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి ఉంచుకొని
నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడినై దేవాలయం అభివృద్ధి దృక్పథముతో ఉంచుకొని పంతొమ్మిది ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరము
దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని
దేవాలయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి
నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలకంగా దేవుని సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైన
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలుపబడిన ఏ రహస్య విషయమైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యంగా ఉంచుదని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం నమో వెంకటేశాయ.
నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించడం తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉంచుదని ఇందు మూలకముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. నమో వెంకటేశ్వర.